హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to J V V garden all. ఈరోజు మనం ఫ్రూట్స్తో మూడు రకాల ఫ్రూట్స్తో మూడు రకాల ఫర్టిలైజర్స్ అండి. ఇవి వాటర్ మిలన్ పీల్స్ ఇంతకుముందు చూపించాను కదా, మనం వాటర్లో వన్ డే డైల్యూట్ చేసి నెక్స్ట్ ఏ రోజు ఆ వాటర్ వేయాలి అని చెప్పేసి. ఇప్పుడు ఇవి మనము మిక్సీలో వేసుకుని పేస్ట్ కింద చేసేసుకుని అవి కూడా వాటర్లో డైరెక్ట్ మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. అలాగే ఇవి పప్పాయి అండి. మా పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్లో పెడితే తినకుండా తీసుకుని వచ్చేసారు. సో ఇవి మనం తినడానికి పనిచేయవు కదా, పాడైని. ఇప్పుడు వీటిని కూడా మనం పేస్ట్ చేసేసుకుని దీంట్లో కొంచెం మనం దీంట్లో నేను బెల్లం ముక్కలు వేసానండి. ఇవి ఇది మనము బాగా స్మాష్ చేసి కలిపేసుకుని three to five days ferment చేసుకుంటే చాలా మంచి ఫర్టిలైజర్ అవుతుంది. ఒక బకెట్ వాటర్లో కొంచెం తీసుకొని వేసుకుని వాటరు మన మొక్కలకి ఇచ్చుకోవటమేనండి. ఇదేం పాడవదు. అలాగే ఇంట్లోని మిగిలిపోయిన అరటిపళ్ళు ఉన్నాయండి, బాగా మగ్గిపోయినాయి ఇవి. ఇవి చూడండి బాగా మగ్గిపోయినాయి కదా. దీన్ని ఇలా స్మాష్ చేయాలండి బాగా. చూడండి ఇలా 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 స్మాష్ చేయాలి. దీంట్లో ఇప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. ఇదిగోండి బెల్లం బాగా కలుపుకోవాలండి. ఇలా పక్కన పెట్టేస్తే ఇది బాగా కరిగిపోతుంది. మళ్ళీ ఒక అరగంట తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే మొత్తం కంప్లీట్గా ఇలా అయిపోతుందండి, కరిగిపోయి. దీన్ని మూత పెట్టుకుని three to five days ferment చేసుకోవాలండి. పర్మనెంట్ చేసుకుంటే మంచి ఫర్టిలైజర్ అండి మొక్కలకి. అసలు ఎంత సువాసన, ఎంతటి కమ్మటి వాసన వస్తుందో తెలుసా. వాసన ఎందుకు వస్తుందండి? వాసన వచ్చినా కూడా మొక్కల్ని ఇష్టపడే వాళ్ళు దాన్ని మనం భరించాలండి. ఎందుకంటే మన పిల్లల దగ్గర మనం చిరాకు పడం కదా, మనం కూడా పిల్లల్లా పెంచుకుంటాం కాబట్టి మొక్కల దగ్గర మనం చిరాకు పడడం, అసహించుకోవటం అనేది ఉండదు.
ఇది కూడా అలాగేనండి, కలిపేసుకొని స్మాష్ చేసుకుని ఒక డబ్బాలో కంటైనర్లో పెట్టేసుకుంటే మంచి ఫర్టిలైజర్ అండి మొక్కలకి. దీన్ని ఇప్పుడు మనం మిక్సీలో వేసేసుకుని చిన్న చిన్న పీసెస్, ఈ సైజు పీసెస్ కట్ చేసుకుని మనం మిక్సీలో వేసేసుకుని పేస్ట్ చేసేసామనుకోండి, వాటర్లో వేసి డైరెక్ట్గా ఇప్పుడే ఇచ్చేసుకోవచ్చు మొక్కలకి. ఇలా మిక్సీ గిన్నెలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూపిస్తాను. ఇదిగోండి మిక్సీ వేసాను. వాటర్ మిలన్ మంచి కలర్ కదండి, గోరింటాకులా ఉంది, చాలా బాగుంది చూడండి. ఇదిగోండి, ఇది వాటర్లో కలిపేసి డైరెక్ట్గా మనం మొక్కలకి ఇచ్చేసుకోవటమేనండి. బనానా బెల్లం ఫర్టిలైజర్, ఇది పప్పాయి బెల్లం, ఇది వాటర్ మిలన్. త్రీ డేస్కి ఒక్కసారి ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ ఉండొచ్చండి. లేదు లేవు అని అంటే కనుక మనము వీక్లీ వన్స్ ఒక్కొక్కటి ఇవ్వచ్చండి. నేను చెప్పిన ఐడియాస్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.